అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. America హఠాత్తుగా భారత్ని సాయం చేయమని ప్రాధేయపడుతోంది. చైనా ధాటిని తట్టుకోలేకపోతున్నాం, మీరు మాకు సాయం చేస్తే చాలు చైనా కోరలు పీకేద్దాం అంటూ భారత్ చుట్టూ అభ్యర్థిస్తూ తిరగడం స్టార్ట్ చేసింది. ఇందుకు సంబంధించిన న్యూస్ని నేను ఇమేజ్లో ఇచ్చాను, చూడండి. అమెరికా చాలా వింతగా వ్యవహరిస్తుంటుంది. తన అవసరం గురించి మాత్రమే ఆలోచిస్తుంది. అమెరికాకి లాభం కలిగించేదైతేనే ఫ్రెండ్ అంటుంది, అవసరం లేకపోతే ఫ్రెండ్కే షాకులు ఇస్తుంది. న్యూస్ చూశారు కదా. రేర్ ఎర్త్ మెటల్స్ని గురించి అమెరికా ఆందోళన సాధారణమైంది కాదు. ఎందుకంటే యుఎస్కి రేర్ ఎర్త్ మెటల్స్ అత్యంత ఆవశ్యకం. రేర్ ఎర్త్ మెటల్స్ లేకుండా యుఎస్ ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు. ఎందుకంటే అనేక కీలకమైన రంగాలకు రేర్ ఎర్త్ మెటల్స్ అవసరం కాబట్టి. F-35 fighter jets ఉన్నాయనుకోండి, ఇవి 5th generation fighter jets, అమెరికాకి ప్రతిష్టాకరమైన జెట్స్. ఈ జెట్స్కి సంబంధించి ఒక్కో జెట్లో సుమారు 400 నుండి 450 కిలోగ్రాముల రేర్ ఎర్త్ని ఉపయోగిస్తారు. నెడిమియం, డిస్పోసియం అను మినరల్స్ని ఈ జెట్స్లో ఉపయోగిస్తారు. Missiles, drones, guidance system, magnetic sensor and control system, radar system, nuclear submarines, aircraft carriers, motors, sonar system ఇలాంటి వాటిలో రేర్ ఎర్త్ మెటల్స్ని వాడుతారు. అంటే రేర్ ఎర్త్ మెటల్స్ గనక లేకపోతే అమెరికా రక్షణ వ్యవస్థ, మిలిటరీ టెక్నాలజీ నిలిచిపోతాయి. సో ఇందుకే అమెరికా ఏమాత్రం సిగ్గుపడకుండా భారత్ని సాయం కావాలి అని అడుగుతోంది. చైనా రేర్ ఎర్త్ మినరల్స్ విషయంగా నియంత్రణను సాధిస్తూ ఉంది. అలా చైనా ఉండడం చాలా ప్రమాదకరం. చైనా నియంత్రణను ఎదుర్కోవాలంటే తప్పకుండా మీ సాయం కావాలి అంటూ అమెరికా ఇప్పుడు భారత్ తలుపు తడుతోంది. చైనాను ఎదుర్కోవడానికి భారత్ సాయం తప్పనిసరైంది అమెరికాకి. ఇలా భారత్ ఏ విషయంలోనైనా ప్రపంచానికి ఎంత కీలకమో కాస్త ముందే గుర్తించాల్సింది అమెరికా. రష్యా చైనాలపైన టారిఫ్లు అంటూ ఏ విధంగానైతే భయంకరంగా విరుచుకుపడిందో అదే స్థాయిలో భారత్ పైన కూడా విరుచుకుపడ్డాడు ట్రంప్. ఇప్పుడు చూడండి, సమయం ఏమీ పెద్దగా గడిచిపోలేదు. ఆగస్టు 7వ తేదీన మొదటిసారి ట్రంప్ భారత్ పైన టారిఫ్ విధించాడు. మోడీ నాకు క్లోజ్ ఫ్రెండ్, భారత్ చాలా గొప్ప దేశం, నాకు చాలా ఇష్టమైన దేశం అంటూనే చైనాకు విధించినట్టుగానే భారత్పై కూడా అంతే కసితో విధించాడు. ఈ విధింపులు ఇక్కడితో అయిపోవటం లేదు, ఇంకా మరిన్ని ఉంటాయి అని కూడా బెదిరించాడు. ఆగస్టు నుండి ఇప్పటికి 3 నెలలు అవుతోంది అంతే. ఇప్పుడు ఏమైంది? భారత్ అమెరికా వద్దకు వెళ్ళి సాయం చేయండి అని ఇప్పటి వరకు అడగలేదు. ట్రంప్ టారిఫుల గొడవ మొదలైనప్పటి నుండి అడగలేదు. అమెరికాయే ఇప్పుడు భారత్ వద్దకు వచ్చి, అయ్యా బాబు, చైనాను మేం తట్టుకోలేకపోతున్నాం, సాయం చేయండి అని అడుగుతోంది. చైనా అంతగా అమెరికాను ఎలా బెదిరిస్తోంది? ఏ విషయంలో బెదిరిస్తోంది? భారత్ను బతిమిలాడి చైనాను టార్గెట్ చేయడం యుఎస్కి అంత అత్యావశ్యకం ఏమొచ్చింది అంటే అమెరికా అసలైన స్విచ్ చైనా చేతిలోనే ఉంది. చైనా అమెరికాలను గురించి మనకు తెలిసినంత వరకు ఈ రెండు దేశాలు పరస్పరం తీవ్రస్థాయి ఎనిమీ కంట్రీస్. 1991 దాకా ఇప్పటి రష్యా యునైటెడ్ సోవియట్ సోషలిస్ట్ దేశంగా ఉండేది. ఇలా ఉన్నంతకాలం అమెరికాకు ధీటుగా అగ్రరాజ్యంగా వెలిగింది రష్యా. 1991లో యుఎస్ఎస్ఆర్ పతనమైన తర్వాత చైనా నెమ్మదిగా రష్యా స్థానానికి ఎగబాకింది. అందుకే మీరు చూడండి, ట్రంప్ చైనా పైన టారిఫులు విధిస్తూ ఉంటే రివర్స్లో చైనా కూడా టారిఫులు విధిస్తోంది యుఎస్ పైన. ఎవరిపైనైనా టారిఫులు, శాంక్షన్స్ తను మాత్రమే విధించాలి అని అమెరికా అనుకుంటుంది. కానీ చైనా అమెరికాకు అన్ని రంగాలలో సవాలుగా మారింది. రెండు దేశాల మధ్య ఇలా ఆధిపత్య పోరు కొనసాగుతోంది. ఇలా ఓవైపు రెండు దేశాల మధ్య ఆధిపత్య పోరు జరుగుతూ ఉంటే మరోవైపు రేర్ ఎర్త్ మెటల్స్ని 70% చైనా నుండే దిగుమతి చేసుకుంటోంది America. Rare earth metals supply చేసే దేశాలలో చైనా నెంబర్ 1గా ఉంది. రీమైనింగ్లో 60 నుండి 70%, రిఫైనింగ్ మ్యాగ్నెట్ ప్రొడక్షన్లలో 90% చైనాదే ఆధిపత్యంగా ఉంది. అమెరికా డిఫెన్స్ అండ్ టెక్ రంగాలలో చైనా రేర్ ఎర్త్ మెటల్సే కీలకం. అయితే ట్రంప్ చైనా పైన 100% టారిఫ్ విధిస్తూ విరుచుకుపడడంతో చైనా కూడా ఈ రేర్ ఎర్త్ మెటల్స్ విషయంగా రిస్ట్రిక్షన్స్ ని విధించింది. donald trump కొత్తగా అధ్యక్షుడిగా వచ్చాక ఎలా చెలరేగిపోయి ప్రతి దేశం పైన ఎలా ఎడాపెడా టారిఫులు విధిస్తున్నాడో మనం చూస్తున్నదే. దీనికి కౌంటర్గా చైనా ప్రతిస్పందించింది. 7 రకాల rare earth elements samarium, gadolinium, erbium, dysprosium, titanium, scandium, yttrium, ఈ 7 రకాల రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ మరియు వీటి ఆక్సైడ్స్, అలాయిడ్స్, మ్యాగ్నెట్స్ వీటన్నింటి సప్లై పైన లైసెన్స్ అవసరం అని కొత్తగా రూల్ చేసింది చైనా. చైనా మెటీరియల్స్ లేదా టెక్నాలజీతో తయారు చేసిన వాటిల్లో 0.1% కంటే ఎక్కువ చైనా కంటెంట్ గనక ఉంటే వాటిని ఎక్స్పోర్ట్ చేయడానికి లైసెన్స్ కావాలి. అలాగే చైనా పౌరులు, కంపెనీలు విదేశీ మైనింగ్లలో పాల్గొనకూడదు అంటూ కొత్తగా రూల్ చేసింది చైనా. చైనా చేసే రూల్ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. చైనాలో రెడ్ డిక్టేటర్షిప్ ఉంటుంది. అక్కడ కరప్షన్ చేశారని నడివీధిలో ఉరిశిక్షలు వేస్తారు. సో చైనా రూల్ చేసింది అంటే అది చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. సో ఈ రూల్ వల్ల అమెరికాలో చాలా రకాల ప్రొడక్ట్స్ ఆగిపోయాయి. అందుకే ట్రంప్ తాను చైనా పైన విధించిన 100% టారిఫ్కి 90 రోజులు మొదట నిలిపేశాడు. ఆ తర్వాత మరొక 90 రోజులు కూడా నిలిపేశాడు. ఇలా 90 90 అంటూ 2 సార్లు నిలిపేశాడు. ఎందుకు అంటే చైనా రివర్స్ లో ఈ రేర్ ఎర్త్ మెటల్స్ పైన రిస్ట్రిక్షన్స్ ను విధించింది గనక. అమెరికా విధించిన టారిఫ్లకు చైనా విలవిలలాడే కంటే ఇలా చైనా తెచ్చిన రూల్ కి అమెరికా విలవిలలాడే పరిస్థితి వచ్చింది. దీంతో అమెరికా చైనా ఆధిపత్యాన్ని కూల్చివేయడానికి ప్రయత్నాలు ప్రారంభించింది. రేర్ ఎర్త్ మెటల్స్ విషయంలో ప్రపంచానికి శాసకుడిగా చైనా ఉండటం చాలా ప్రమాదకరం అంటూ ప్రస్తుతం మార్కెట్లో ఎలక్ట్రిక్ వాహనాల హవా జోరందుకుంది. కానీ ఇందుకు సంబంధించిన ఈ మెటల్స్ని 80 నుండి 90% చైనాయే సప్లై చేస్తోంది. డిఫెన్స్కు సంబంధించిన వెపన్స్, సెమీ కండక్టర్స్, wind turbines అన్ని చైనా రేర్ ఎర్త్ మెటల్స్ పైన ఆధారపడి నడుస్తున్నవే. భారత్ కూడా ఈ మెటల్స్ ని 70% చైనా నుండే దిగుమతి చేసుకుంటోంది. సో చైనాను ఈ విషయంగా నియంత్రించాలి అంటోంది అమెరికా. కానీ యూరప్ అండ్ భారత్లు సాయం చేయకుండా, కలిసి రాకుండా ఇలా నియంత్రించడం నా వల్ల కాదు, అది అసాధ్యం అంటోంది. రేర్ ఎర్త్ మినరల్స్ అంటే ఇవి 17 రకాల రసాయన మూలకాల సమూహం. లాంతనైడ్ సిరీస్ అండ్ స్కాండియం, యప్రియం అంటూ 17 రకాల రేర్ ఎర్త్ మినరల్స్ ఉంటాయి. వీటి విషయంలో భారత్ 5వ అతిపెద్ద రిజర్వులను కలిగి ఉంది. 6.9 మిలియన్ మెట్రిక్ టన్నుల రేర్ ఎర్త్ మినరల్స్ భారత్లో ఉన్నాయి. ఈ విషయంగా చైనా మొదటి స్థానంలో. చైనాలో 40 మిలియన్ మెట్రిక్ టన్నుల రేర్ ఎర్త్ మినరల్స్ రిజర్వ్స్ ఉన్నాయి. భారత్ తన రేర్ ఎర్త్ రిజర్వ్స్ ని ఉపయోగించి మైనింగ్, ప్రాసెసింగ్ పెంచి చైనా పైన ఆధారపడడాన్ని తగ్గించాలి. US and Bharat critical minerals విషయంగా కొనసాగుతున్న సహకారాన్ని మరింత బలోపేతం చేయాలి. Rare earth technology transfer, joint research మరియు రీసైక్లింగ్ లాంటి ప్రాజెక్టుల్లో రెండు దేశాలు సహకరించుకోవాలి. దీనివల్ల రెండు దేశాలు చైనా ఆధిపత్యాన్ని ఎదుర్కోవచ్చు అంటూ అమెరికా భారత్ను ప్రాధేయపడుతోంది. భారత్ని యుఎస్ అయినా యూరప్ అయినా కీ అలాయిగా చూస్తున్నాయి. యుఎస్కు భారత్ ఇండో పసిఫిక్ రీజియన్లో కీలక మిత్రుడు. క్వాడ్ లాంటి అలయన్స్ ద్వారా చైనా ఆధిపత్యాన్ని ఎదుర్కోవడంలో భారత్ ముఖ్య పాత్ర పోషిస్తుంది. Bharat rare earth minerals reserves విషయంలో 3వ లేదా 5వ స్థానంలో ఉంది కాబట్టి భారత్ చైనాకు ప్రత్యామ్నాయంగా మారవచ్చు. అందుకే యుఎస్ సప్లై చైన్ డైవర్సిఫికేషన్లో భారత్ని కీలకంగా చూస్తోంది. 2023లో భారత్ యుఎస్ లెడ్ మినరల్స్ సెక్యూరిటీ పార్ట్నర్షిప్లో ఎంఎస్పిలో చేరింది. ఇది మినరల్స్ విషయంగా సహకారాన్ని పెంచే చర్య. సో యుఎస్ చైనా పైన ఆధారపడడాన్ని తగ్గించడానికి భారత్ని పార్ట్నర్గా భావించి ప్రాధేయపడుతోంది. అమెరికా ఎటు తిరిగి డబుల్ స్టాండర్డ్ డ్రామా మాట్లాడుతుంది. ఒకవైపు స్టీల్, అల్యూమినియం వంటి వాటిపైన 25% టారిఫ్లు పెంచి మన ఎక్స్పోర్ట్స్ని దెబ్బకొట్టి, హలో మిత్రమా, చైనాతో నేను పోరాడుతున్నాను, నాకు సహకరించు, నాకు రేర్ ఎర్త్ మెటల్స్ని సప్లై చేయి అని ఫ్రెండ్షిప్ విత్ బెనిఫిట్స్ అన్నట్టుగా మాట్లాడుతోంది. కానీ ఈ ఫ్రెండ్షిప్లో బెనిఫిట్స్ అన్నీ అమెరికాకే దక్కాలి. ట్రంప్ మోడీ గారికి ఫోన్ చేసి, బ్రదర్, మీకు కొత్తగా విధించిన టారిఫ్ బిల్లును పంపిస్తున్నాను, కానీ మీరు మాత్రం మా ఇండస్ట్రీని సేఫ్ చేయాలి, డీలు ఓకేనా అన్నట్టుగా ఉంది. అయితే ఓకే, సహకరిస్తాం, కానీ మా పైన విధించిన టారిఫ్లను వెంటనే వెనక్కి తీసుకోండి అని భారత్ డిమాండ్ చేయాలి. ఇలా డిమాండ్ చేస్తే నో వే, అమెరికా ఫస్ట్ అంటాడేమో ట్రంప్. అప్పుడు మన భారత్ కూడా నో వే, టారిఫ్లు ఆపితేనే అనాలి. ఇలా America finance minister Scott Bessent చైనాను ఎదుర్కొనేందుకు భారత్ సాయాన్ని కోరుతూ మాట్లాడాడు. మరి భారత్ చేస్తుందా, అందుకు ఎలాంటి డిమాండ్స్ని పెడుతుంది అనేది వేచి చూడాలి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.